Ongole సమీపంలోని వెంగముక్కలపాలెం దగ్గర ఇసుక లారీ బైకును ఢీకొనిన ఘటనలో మృతి చెందిన యువకుడు కంకణాల చిరంజీవి కుటుంబానికి న్యాయం చేయాలంటూ గ్రామస్తులు ఆందోళనకు దిగారు. ఒంగోలు రిమ్స్ ఎదుట బైఠాయించి ధర్నా చేశారు. ఎర్రజర్ల నుంచి బైక్పై ఉన్న కంకణాల చిరంజీవిని వెంగముక్కలపాలెం దగ్గర ఓ రియల్ ఎస్టేట్ వెంచర్కు సంబంధించి ఇసుకను తీసుకువస్తున్న లారీ అతివేగంగా బైకును ఢీకొనడంతో బైక్పై ఉన్న కంకణాల చిరంజీవి లారీ కింద పడిపోయాడు. అయితే లారీ ఆపకుండా డ్రైవర్ ముందుకు పోనివ్వటంతో లారీ చక్రాల కింద పడి చిరంజీవి శరీరం గుర్తుపట్టలేని విధంగా ఛిద్రమైపోయింది. వెంటనే సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ఛిద్రమైన చిరంజీవి శరీర భాగాలను హడావిడిగా మార్చురీకి తరలించారు. లారీ డ్రైవర్ను అదుపులోకి తీసుకున్నారు. ప్రమాదం జరిగి ఘటనా స్థలానికి చేరుకున్న మృతుని బంధువులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ప్రమాదం గురించిన వివరాలు పోలీసులు తమకు చెప్పలేదని, అలాగే తాము వచ్చేదాకా మృతదేహాన్ని అక్కడ ఉంచకుండా హడావిడిగా మార్చురికి ఎందుకు తరలించారని ప్రశ్నిస్తున్నారు. పోలీసుల తీరుపై మండిపడుతున్నారు. అందుకు నిరసనగా ఒంగోలు రిమ్స్ ఎదుట మృతుడి బంధువులు, గ్రామస్తులు ఆందోళనకు దిగారు. ఆందోళనకారులకు మద్దతుగా tdp నాయకులు ధర్నాలో పాల్గొన్నారు. మృతుడి కుటుంబానికి న్యాయం జరిగేలా నష్టపరిహారం ఇప్పించాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
చేయాలి చిరంజీవి కుటుంబానికి న్యాయం చేయాలి, చిరంజీవి కుటుంబానికి న్యాయం చేయాలి, చిరంజీవి కుటుంబానికి న్యాయం చేయాలి, చిరంజీవి కుటుంబానికి. We want justice. We want justice. We want justice. We want justice. న్యాయం చేయాలి చిరంజీవి కుటుంబానికి. అక్రమార్కులను శిక్షించాలి, ఇసుక అక్రమార్కులను శిక్షించాలి, ఇసుక అక్రమార్కులను. న్యాయం చేయాలి చిరంజీవి కుటుంబానికి, న్యాయం చేయాలి చిరంజీవి కుటుంబానికి, న్యాయం చేయాలి. చిరంజీవి కుటుంబానికి న్యాయం జరగాలంటే, చిరంజీవి కుటుంబానికి న్యాయం జరగాలంటే, చిరంజీవి కుటుంబానికి న్యాయం జరగాలంటే చిరంజీవి కుటుంబం శిక్షించాలి, శిక్షించాలి ఇసుక అక్రమార్కులను. We want justice. We want justice. We want justice. We want.
రావాలి శ్రీకర విల్లాస్ యాజమాన్యం, దిగి రావాలి శ్రీకర విల్లాస్ యాజమాన్యం, దిగి రావాలి శ్రీకర విల్లాస్ యాజమాన్యం. న్యాయం చేయాలి చిరంజీవి కుటుంబానికి. రవాణాదారులను అరెస్ట్ చేయాలి, అక్రమ ఇసుక రవాణాదారులను. We want justice. We want justice. We want justice. We want.
We want justice. We want justice.
చిరంజీవి కుటుంబానికి న్యాయం జరగాలంటే, చిరంజీవి కుటుంబానికి న్యాయం జరగాలంటే, చిరంజీవి కుటుంబానికి న్యాయం జరగాలంటే, We want justice. We want justice. We want justice. We want justice. Chiranjeevi కుటుంబానికి న్యాయం జరగాలంటే శిక్షించాలి, శిక్షించాలి. చిరంజీవి మరణానికి కారణమైన ఇసుక ముఠాని శిక్షించాలి, శిక్షించాలి. అక్రమ ఇసుక రవాణా వ్యక్తులను. చిరంజీవి కుటుంబానికి న్యాయం జరగాలంటే, చిరంజీవి కుటుంబానికి న్యాయం జరగాలంటే, చిరంజీవి కుటుంబానికి న్యాయం జరగాలంటే.
ఇసుక అక్రమ రవాణా, ఇసుక పర్మిట్ ఉందా? ఎవరాడు? మీరు వచ్చేది కలెక్టర్ గారు వచ్చే వరకు మీరు లేకపోండి ఇక్కడ నుంచి. దీంట్లో ఇసుక అక్రమ రవాణా ఉంది. టిప్పర్లు తిరిగి టైమింగ్ చేయండి. దీంట్లో డ్రైవర్
చిరంజీవి ఉదయం యాక్సిడెంట్ అయ్యింది క్విజ్ కాలేజ్ దగ్గర. వాసు వల్ల విల్లాస్కి ఇసుకతోలే ఇసుక ట్రిప్పరు యాక్సిడెంట్ చేసింది. యాక్సిడెంట్ చేసి ఇంకా మాకు చెప్పలే, ఇంటికి ఇన్ఫామ్ కూడా ఇవ్వలే. అక్కడే అబ్బాయి ఉన్నాడు. కానీ పోలీసు వాళ్ళు వచ్చి వెమ్మటే తీసుకెళ్లారు, అరగంటలో తీసుకెళ్లారు. మాకేం చెప్పలా. మాకేం చెప్పకుండా అక్కడున్న రక్తాన్ని ఇసుకేసి పూడ్చేశారు. మళ్ళా కొంత రక్తాన్ని ఏమో నీళ్లు పెట్టి కొట్టేశారు. అసలుకేం చెప్పలా. అదే ఇంత సీక్రెట్గా ఉంచాల్సిన అవసరం ఏముంది? అదే సామాన్య మానవులే పక్కన ఎక్కడన్నా యాక్సిడెంట్ అయిందనుకో, వాళ్ళ శవాన్ని ఆడే ఉంచుతారు. ఆయన విల్లా దగ్గర యాక్సిడెంట్ అయ్యేసారు కదా, ఆయన ట్రిప్పర్ అయ్యేసరికే కదా ఎమ్మటే తీసేశారు. ఇప్పటికి మాకు న్యాయం జరగలే. ఉదయం గవర్నమెంట్ హాస్పిటల్లో ఉదయం 8ంటికి వచ్చాము. ఇప్పటికి మేము 10 మంది నీళ్ళు తాగల. భార్య, చిన్న పిల్లలు ఇద్దరు, తల్లి తండ్రి, ముసలాళ్ళు, నడవలేని వాళ్ళు. మరి వాళ్ళ పరిస్థితి ఏంది? మరి వాళ్ళ పరిస్థితి ఏంది? ఇప్పటికి న్యాయం చేయలే. అదేమంటే అంటారు, ఉండు ఉండు, అదేమంటే అంటారు, ఆ ట్రిప్పర్ ఏమో వేరే ఆయన పేరంట, ఓనర్ ఏమో అంజిరెడ్డి అని ఆయన, కానీ ట్రిప్పర్ ఏమో ఎస్సీ ఎస్టీ అతనంట. ట్రిప్పరు అదేమంటే ఏమంటారు వాళ్ళు, మాది కాదు ఎస్సీ ఎస్టీ అతనిది, అతనేమి డబ్బులు ఇయ్యలేడు అని అంటాడు. అంజిరెడ్డి అని అతని దగ్గరికి వెళ్ళలేము.